హలో అండి, మన T.J.R ట్రేడర్స్ తరపున అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన T.J.R ట్రేడర్స్ క్రోసూరులోని ఎన్టీఆర్ విగ్రహం దగ్గర మన షాప్ కలదు. మన షాపులో సంగం హెరిటేజ్ దానకట్టలు, నాన్ వెజ్ పచ్చళ్ళు, కటోరీ, సింగిల్ పాలిష్ బియ్యం, సబ్జా గింజలు, వెజ్ పచ్చళ్ళు, మామిడికాయ, చింతకాయ, టమాటా, పండు మిర్చి, మునక్కాయ, రాజ్మా, సున్నుండలు, బెల్లపు గవ్వలు, నాటుకోడి చికెన్, రాక్ సాల్ట్, ఆర్గానిక్ బెల్లపు పొడి, సజ్జలు, జొన్నలు, పెసలు, నల్ల పెసలు, తవుడు కట్టలు, కొబ్బరి చెక్క మరియు పెళ్ళి బియ్యం, పల్నాడు బియ్యం మన షాపులో ఇవన్నీ కలవు. నువ్వుల చిక్కీ, వెజ్ పచ్చళ్ళు, కారపొళ్ళు, పటిక బెల్లం అన్నీ, ఆర్గానిక్ పసుపు, మనం దంచిన పసుపు కూడా మన కాడ అవైలబుల్గా కలదు. మన షాపులో అన్ని రకాల పచ్చళ్ళు, కారపొళ్ళు, తవుడు కట్టలు, దానకట్టలు, బియ్యం, సజ్జలు, జొన్నలు, పెసలు, మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, పటిక బెల్లం, రాక్ సాల్ట్. ఈ బెల్లం అయితే ఆర్గానిక్ బెల్లం టీవీలో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.